అందరికీ నమస్తే. మన డైరీ ఫామ్లో ఆవులకు మేతగా ఉపయోగించే కుట్టి అయిపోయిందని ఒక లోడ్ అయితే ఆర్డర్ చేశాను. ఆ లారీ డ్రైవర్ మీ డైరీ ఫామ్ దగ్గరికి రావడానికి అడ్రస్ మాకు అర్థం కావడం లేదు, కొంచెం మీరు మా లారీ దగ్గరికి వచ్చి కొంచెం మీ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకెళ్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తే నేనైతే ఆ లారీని తీసుకురావడానికి అయితే వెళ్ళాను.
మీకు ఈ కుట్టి పంపించే డీలర్ నెంబర్ కావాలి అంటే నేనైతే ఈ వీడియోలో ఎక్కడో ఒక దగ్గర అయితే తప్పకుండా ఇస్తాను. దానికోసం మీరు నా ఈ వీడియోని పూర్తిగా చూడండి.
కుట్టి అంటే ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే మనకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. కుట్టి అంటే మరేమో కాదు, మీకు జొన్నలు అంటే తెలిసే ఉంటుంది. తెల్ల జొన్నలు, ఎర్ర జొన్నలు అని పిలుస్తూ ఉంటారు. ఆ జొన్నలకు మనము తీసిన తర్వాత మిగిలే గడ్డి ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్నగా చాప్ చేసి మనకైతే అమ్ముతూ ఉంటారు. దాన్నే కుట్టి అని పిలుస్తారు.
ఫైనల్గా
మన డైరీ ఫామ్ దగ్గరికి వచ్చిన తర్వాత లారీకి అయితే మనకు ఇలా ఈ ఒక వేరైతే అడ్డం వస్తుందని చెప్పేసి అయితే కొంచెం ఇబ్బంది పడ్డాం. అక్కడికి వచ్చిన తర్వాత ఒక కట్టె పెట్టి అయితే మొత్తం మనం ఆ వేరునైతే మీదికి లేపి ఆ మెల్లగా మనమైతే లారీని అయితే కిందికి దింపించి తీసుకెళ్తున్నాం. చూడండి, ఎప్పుడు కుట్టి తెప్పించినా కూడా కొంచెం కొంచెం అయితే ఎప్పుడు తెప్పించను, ఒకేసారి ఈ విధంగా లారీ అయితే తెప్పించుకుంటాను.
నేను
ఎందుకంటే మనము ఈ విధంగా లారీ తెప్పించుకున్నట్లయితే చాలా తక్కువ ధరలో వస్తుంది. అదేవిధంగా ఒకేసారి తెప్పించుకున్నట్లయితే మనకు డబ్బులు కూడా చాలా ఆదా అవుతాయి. అదేవిధంగా ఇదేంటంటే మనకు కుల్లా అమ్ముతారు కదా బయట, అట్లా అమ్మిన వాళ్ళైతే ఒక టన్ను, అర టన్ను ఈ విధంగా అమ్మిన వాళ్ళు ఏం చేస్తారంటే దాని మీద కొన్ని నీళ్ళు చిలకరించి మనం అమ్మినట్లయితే వాళ్ళకు కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు కూడా మిగలడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అలాంటి కుట్టి తెచ్చుకుంటే మనమైతే చాలా ఇబ్బందులు పడాల్సిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే అదైతే పూర్తిగా ఫంగస్ వస్తుంది అనమాట, మొత్తం ఖరాబ్ అయిపోతుంది కుట్టి చాలా తక్కువ రోజుల్లోనే. కాబట్టి అలాంటి కుట్టి మనము ఆవులకు మేపినప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతాయి, ఆవులకు ఎన్నో రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను ఆ విధంగా అయితే ఎప్పుడు కుల్లాలో అసలు అంటే తక్కువ తక్కువగా ఎప్పుడు కుట్టి తెప్పించను, ఎప్పుడు ఒకేసారి ఫుల్ లోడ్ అయితే తెప్పిస్తాను. ఫైనల్గా మన డైరీ ఫామ్ దగ్గరికి అయితే లారీ వచ్చేసింది, పట్టా అయితే తీసేస్తున్నారు. మనకు కుట్టి పోసే రూమ్ ఏదైతే ఉందో ఆ రూమ్ అయితే పూర్తిగా మనము ఆల్రెడీ దాన సంచులు వేసి ఉన్నాయన్నమాట ఒక సైడ్లో. అవన్నీ తీపిచ్చి ఒక సైడ్లో వేపించి మనము ఈ కుట్టి అనేది పోయడానికి అయితే రూమ్ని అయితే పూర్తిగా క్లీన్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఒకసారి పోసుకుంటే నాకైతే ఒక రెండు నుంచి మూడు నెలల వరకు అయితే ఈ కుట్టి అనేది అయితే ఆవులకైతే ఫీడ్గా మేపడానికి అయితే వస్తుంది అనమాట.
రెండు నుంచి
మూడు నెలలు ఎన్ని ఆవులు మేస్తాయి అని చెప్పేసి కూడా మీకు డౌట్ ఉంటుంది. మా ఆవులు అయితే ఇరవై ఉంటాయి మన డైరీ ఫామ్లో. ఇరవై ఆవులు రెండు నుంచి మూడు నెలలు అయితే మేస్తాయి. మనము పూర్తిగా ఈ ఒట్టి కుట్టి అయితే మేపము, అలాగే మనము కొంచెం పచ్చి మేత కూడా ఉపయోగిస్తాము కాబట్టి డైరీ ఫామ్లో. అదేవిధంగా మన ఆవులను కూడా ఫ్రీ గ్రేజింగ్లో మనమైతే బయట కూడా తిప్పి మేపుతూ ఉంటాం కాబట్టి ఈ కుట్టి అయితే రెండు నుంచి మూడు నెలలు వస్తుంది. లేకపోతే ఇది ఓన్లీ ఒట్టి కుట్టి మేపాలనుకుంటే మనమైతే ఓన్లీ ఒక నెల మాత్రమే వస్తుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నేను.
ఈ కుట్టి అనేది
ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి అయితే చాలామంది అయితే డౌట్ ఉంటుంది. మనకు భారతదేశంలో కర్ణాటక ప్రాంతంలోని రాయచూర్ ఏరియాలో మనకైతే ఈ కుట్టి ఎక్కువగా దొరుకుతుంది. అక్కడ నుంచి మనకు చాలామంది అయితే డీలర్స్ అయితే ఉంటారు. ఆ డీలర్స్ అయితే మనకు మనము ఆర్డర్స్ అయితే చేసినప్పుడు మనకైతే పంపిస్తూ ఉంటారు.
బయట
షాప్లో ఒక టన్ను రెండు టన్నులు కుట్టి తెచ్చుకున్నట్లయితే దానికి అదేవిధంగా ఒకేసారి ఈ విధంగా బల్క్లో లారీలో తీసుకునే కుట్టికి మనకు ప్రైస్ ఎంత డిఫరెన్స్ ఉంటుందని కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు మనకు యూట్యూబ్లో.
బయట
షాప్స్లో దొరికే కుట్టికి అదేవిధంగా బల్క్లో దొరికే కుట్టికి అయితే మనకు ఒక
నాలుగు రూపాయల వరకు అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది ఒక కేజీకి.
మనకు
కేజీ పరంగా చూసుకున్నప్పుడు అయితే మనకు పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ అనిపించదు. కానీ మనము బల్క్లో ఎక్కువగా తీసుకున్నప్పుడు మాత్రం మనకైతే చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది.
డైరీ ఫామ్లో
ప్రతి ఒక్క రూపాయి ప్రతి ఒక్క దగ్గర మనమైతే ఆదా చేసుకున్నప్పుడు మాత్రమే డైరీ ఫామ్లో అధిక లాభాలు అంటే ఎక్కువగా ప్రాఫిట్స్ చూడడానికి మనకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇలాంటి విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మనమైతే ఈ విధంగా బల్క్లో కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించాలి.
ఈ కుట్టి
తెప్పించేటప్పుడు ఏమైనా మోసాలు జరుగుతాయని కూడా మీకైతే చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుండొచ్చు.
ఇందులో
జరిగే ఒకే ఒక మోసం ఏంటంటే తడి అంటే పచ్చి కుట్టి పంపిస్తూ ఉంటారు, అదొక్కటే మోసం. పచ్చి కుట్టి పంపించడం వల్ల వెయిట్ అయితే ఎక్కువగా వస్తుంటుంది. అదేవిధంగా మన డైరీ ఫామ్లో ఆ పచ్చి కుట్టి స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు అయితే అది ఖరాబ్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
పచ్చిగా ఉండే
కుట్టిలో ఏముంటుందంటే పూర్తిగా ఫంగస్ నిండిపోయి ఉంటుంది. ఆ ఫంగస్ ఉన్న కుట్టిని ఆవులకు మేపినట్లయితే ఆవులు మెయ్యవు. ఒకవేళ మేసినా కూడా అవి రోగాల బారిన పడిపోతూ ఉంటాయి.
కాబట్టి
మనము ముందుగానే వాళ్ళకి పదే పదే చెప్పి మనకు ఒట్టి కుట్టి మాత్రమే కావాలి అని చెప్పేసి పదే పదే చెప్పి మరీ తెప్పించు. ఒకవేళ పచ్చిగా ఉండే కుట్టిని మీరు పంపించినట్లయితే మేము దాన్ని రిటర్న్ పంపిస్తామని కూడా వాళ్ళకు ఒకసారి గట్టిగా చెప్పాలి.
కోవాలి. ఫైనల్గా
డైరీ ఫామ్ ఉండే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఒకేసారి ఫుల్ లోడ్ తెప్పించుకున్నట్లయితే మీరు చాలా డబ్బులు అయితే ఆదా చేసుకుంటారు. అదేవిధంగా మోసపోకుండా పచ్చి కుట్టి కాకుండా ఒట్టి కుండి మాత్రమే తెప్పించుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిలువ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఒకేసారి ఫుల్ లోడ్ తెప్పించుకోండి.
నాకు.
ఈ కుట్టి లోడ్ పంపించిన వ్యక్తి మొబైల్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మిగతా వివరాలు అయితే మీరు కనుక్కొని మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకొని తెప్పించుకోగలరు.